ఒక దెబ్బతో దాన్ని అలంకార శిరచ్ఛేద న్యాయం అని అంటారు. అలంకారం చేసి, బాగా అలంకారం చేసి లాస్ట్లో ఏం చేస్తారు? శిరచ్ఛేదం చేసి పారేయడం. అలంకారం చేసి శిరచ్ఛేదం చేసి పారేయడం, అంతే అయిపోయింది. అలంకారం ఎందుకు చేశారు? శిరస్సును ఛేదించడానికి. అలాగే ఇక్కడ కర్మను, భక్తిని, జ్ఞానమును తెలుసుకుంటున్నారు. ఎందుకు? విడిచిపెట్టుట కొరకు. విడిచిపెట్టే దానికోసం వాటిని తెలుసుకుంటున్నారు. తర్వాత చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు?
చేయకుండా ఉండడానికి.
చేయకుండా ఉండడం, చేయకుండా ఉండే స్థితి కొరకు చేస్తున్నారు. అన్నం ఎందుకు తింటున్నారు?
మళ్ళీ తినకుండా
అన్నము తినకుండా ఉండేదాని కొరకు తింటున్నాడు, అంతే కదా. అన్నం తిన్నాడు, ఎంతసేపు తింటాడు? ఒక ఇరవై నిమిషాలు తింటాడు. ఇరవై నిమిషాలు తింటానే ఇంకా చాలు అంటాడు. ఇంకా చాలు అంటున్నాడు లేదా? అలాగే ఇక్కడ చేసే పని నువ్వు తినేదానికోసమనే చేసుకుంటున్నావు అని అనుకోండి, అదేమైపోతుంది? బంధమైపోతుంది. నేను తింటా ఉండేది దేనికి? అత్రాహారార్థం కర్మ కుర్యాదనింద్యం కుర్యాదాహారార్థం జీవ సంధారణార్థం జీవ సంధారణార్థం యస్య తత్వజిజ్ఞాసనార్థం తత్వజిజ్ఞాసస్య ఏన భూయో న జన్మ. వశిష్ఠ రామాయణం శ్రీరామచంద్రుల వారికి వశిష్ఠ మహర్షుల వారు చెప్తారు. అయ్యా కర్మ ఎందుకు చేస్తున్నావు? అరే కర్మ చేయాలంటే అన్నం తినాలి కాబట్టి కర్మ చేస్తున్నాను. అన్నం ఎందుకు తింటున్నావు? జీవించే దానికోసం తింటున్నాను. జీవించేది దేనికి? తత్వాన్ని తెలుసుకునే దానికి. తత్వం ఎందుకు? మోక్షం పొందడానికి, తిరిగి జన్మ లేకుండా ఉండేదానికి. అందుకోసం తినాలి, అందుకోసం కర్మ చేయాలి. అంతేగాని అలా కాకుండా మనం అలాగే పోతూ ఉంటే దాంట్లోనే పడిపోతాం. అందుకనే మనం ఆశ్రయించేటువంటి దాన్ని కూడా తెలుసుకుని ఆశ్రయించాలి. దేని దగ్గరికైనా మనం ఆశ్రయించినప్పుడు దాన్ని తెలుసుకొని ఆశ్రయించాలి, తెలుసుకోకుండా ఆశ్రయించకూడదు. అందుకే ఇక్కడ భగవద్గీతను గురించి చెప్తున్నారు. భగవద్గీత ఇటువంటిది కాబట్టి నేను ఆశ్రయిస్తున్నాను. భగవద్గీత ఎటువంటిది చూడండి. గీతా కల్పతరుం, ఎటువంటిది ఇది? కల్పతరుం. కల్పతరుం ఏమండి? కల్పవృక్ష వాహనం. అయ్యా కల్పతరుం ఇక్కడ చెప్తూ ఉంటే కల్పవృక్ష వాహనం పెట్టి ఊరేగింపు చేస్తాడు కానీ కల్పవృక్ష వాహనం పెట్టి ఊరేగింపు చేస్తాడు కానీ ఈ కల్పవృక్షాన్ని తెలుసుకోడు. మీరేమన్నా చేసుకోండి, నాకు అవసరంలే. మీరేమన్నా చేసుకోండి, నాకు అవసరంలే. ఎందుకంటే నేను నేను ఉండేది ఉన్నట్లుగా చెప్తా, ఎవ్వడికి భయపడాల్సిన అవసరం లేదు. ఉన్నది చెప్పడం ఏదుందో అది నా నా కర్తవ్యం. నాకు ఈశ్వరుడు నిర్దేశించినటువంటిది ఉన్నది చెప్పాలంతే. ఇంకడేంటంటే కొంతమంది అన్నారన్నమాట. కొంతమంది ఏమన్నారంటే, నేను అడిగాను, అడిగితే ఎందుకు మీరు అలా చెప్తున్నారు, ఇట్లా ఎందుకు చెప్తున్నారు అని అంటే, వాళ్ళని చూడు అన్నాడు. అంటే వాళ్ళ కోసం చెప్తున్నాడంట. నువ్వు వాళ్ళ కోసం కాదు చెప్పాల్సింది, వాళ్ళు వాళ్ళకంటే నువ్వు చెప్తే వాళ్ళు తెలుసుకోలేరని కదా నీ ఉద్దేశం. వాళ్ళది అన్నారు, ఏమన్నారంటే వాళ్ళు తెలుసుకోలేరు, వాళ్ళకి అర్థం కాదు, కాబట్టి ఏం చేయాలా, వాళ్ళకు అట్లే చెప్పాలా, వాళ్ళకి అట్లా చెప్పాలా అని అన్నారు. నేను ఒక మాట అంట, నేనేమంటానంటే ఏదైతే మనం అంటూ ఉంటామో, ఏదైతే చేస్తూ ఉంటామో అదే కదా మనకు రిపీట్ అవుతూ ఉంటుంది. మన మనస్సులో ఏది ఉంటుంది నిల నిలకడగా? ఏది చెప్తా ఉంటే, ఏది చేస్తూ ఉంటే అది ఉంటుంది, అది నిలుస్తుంది. కానీ ఇంకేమైనా నిలుస్తుందా? సత్యాన్ని చెప్తే నువ్వు సత్యంలో ఉంటావు, సత్యం చెప్తే నువ్వు సత్యంలో ఉంటావు. వేరే వాళ్ళు గ్రహించలేరని నువ్వెట్లా డిసైడ్ చేస్తావు? నువ్వు ఏ విధంగా డిసైడ్ చేస్తావు? ఎందుకు అట్లా చేస్తావు? ఆహా, అట్లయితే నువ్వు చెప్పన్నారు. ఈ సన్యాస దీక్ష తీసుకోకముందే ఒక ఆశ్రమంలో ఈ చెప్తానని చెప్పి చెప్పా. మీకు అర్థమైందా లేదా అని అడిగా. బాగా అర్థమైంది అని అన్నారు. చూసా, గమనం అన్నారు, నాకెందుకు? కాబట్టి ఉన్న సత్యాన్ని చెప్పాలి. ఇది కల్పవృక్షం అని చెప్తే దానిని వేరే విధముగా వక్రీకరించినారు. ఆగమలు శాస్త్రాలని వాటిని వేదవ్యాస మహర్షుల వారేమీ నిర్దేశించలేదని స్వామీజీ చెప్పారు.
విష్ణు పురాణము, మత్స్య పురాణము ఇవి స్టాండర్డ్ అని చెప్పారు శంకరాచార్య స్వాముల వారు. శంకర భాష్యంలో విష్ణు పురాణమును, మత్స్య పురాణమును, తర్వాత భారతములో ఉన్నటువంటిది, భారతము వీటిలో ఉన్నటువంటి వాటిని కోట్ చేశారు దశోపనిషత్తుల్లో. అంటే శంకరుల వారు ఉన్న సమయంలో ఇవి మాత్రం ఉన్నాయి, మిగిలినవి మళ్ళొచ్చినాయి. అంటే దాని అర్థం ఏమిటి?
సృష్టింపబడ్డాయి, కొత్తగా ఏర్పడ్డాయి.
సృష్టింపబడినాయి. స్వామీజీ ఒక లిస్టు చెప్పాడు, ఏవేవి ఏ ఏ సంవత్సరంలో ఎక్కడెక్కడ పుట్టినాయి అనే విషయం కూడా చెప్పారు. కాబట్టి మనము దాన్ని గుర్తించాల. గుర్తించకుండా పోతే మన జీవితాన్ని మనమే నష్టపోతాం. సరే, గీతా కల్పతరుం. గీత ఎటువంటిది? కల్పవృక్షము. కల్పవృక్షం ఏం చేస్తుంది?
నిత్యం.
కల్పవృక్షము దగ్గర కూర్చొని నువ్వు ఏమి కోరితే దాన్ని ఇస్తుంది. కల్పవృక్షం దగ్గర కూర్చొని ఏమి కోరితే అది ఇస్తుంది. ఒకతను విద్యాప్రకాశానందగిరి స్వాముల వారి యొక్క కథ. ఒకతను తీర్థయాత్రలు పోతున్నాడు, కాశీ యాత్ర పోతున్నాడు అనుకోండి. కొంతమంది కలిసిపోతారు, నడిచిపోతారు అందరూ కలిసి ఒక గుంపుగా. కానీ ఇతను కొద్దిగా లేట్ అయినాడు ఏమో, తప్పినాడు. మధ్యలో ఒక అడవి మార్గంలో వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయినారు. వీడు తప్పినాడు. తప్పితే అలసి అలసి నడిచి నడిచి అలసిపోయినాడు. సరే ఏం చేయాలి చూశాడు. చూస్తే ఎక్కడన్నా పడుకునేదానికి చూద్దాం జాగా అని అనుకుని చూస్తే కొంచెం నీళ్లు తాగి పడుకుందామని అనుకున్నాడు. సరే ఒకానొక ప్రదేశానికి పోతే దగ్గరలో ఒక చిన్న బావిలాగా కనిపించింది. అక్కడ ఏదో నీళ్లు ఉన్నాయి, దాంట్లోకి పోయినాడు, నీళ్లు తాగినాడు. ఆడికొస్తే చెట్టు హాయిగా ఉంది. ఆ చెట్టు చెట్టు కింద పడుకున్నాడు. చెట్టు కింద పడుకున్నాడు. పడుకునేదానికి వచ్చినాడు. పడుకునేదానికి వస్తానే బా హాయిగా చల్లగా ఉంది, పడుకునేదానికి ఒక మంచం ఉంటే బాగుండు అని అనుకున్నాడు. వెంటనే మంచం వచ్చింది. ఓరే నాకేంటో దివ్యశక్తులు వచ్చినట్లుగా ఉన్నాయి, నాకు ఏంటో దివ్యశక్తులు వచ్చినట్లుగా ఉన్నాయని అనుకున్నాడు వీడు. మంచం ఒకటే వస్తే సరిపోదు, నేను సంకల్పిస్తున్నా దీనిపైకి ఒక బెడ్ కావాలి. బెడ్ వచ్చేసింది.
బెడ్ ఒక బెడ్డే కాదు, దానిపైకి ఒక బట్ట ఒకటి కావాలి, బాగా మంచిది వచ్చేసింది. బాగా హాయిగా చల్లగా గాలి రావాలి, చల్లగా గాలి వస్తుంది. అంతా బాగానే ఉంది కానీ తినేదానికి ఏం తిండి తినలేదే, మంచి ఆహారం కావాలి. టకటకటక అని ఆహారం వచ్చేసింది. సరే ఇప్పుడు ఏం చేశాడు? కూర్చున్నాడు, హాయిగా భిక్ష చేసేసాడు, నీళ్ళు గిల్లంతా తాగాడు, అంతా అయింది. అమ్మాయ్యా కడుపు నిండింది, హాయిగా నిద్రపోతాం అని చెప్పి ఆ మంచం మీద కూర్చున్నాడు. పడుకుంటూ ఏమనుకున్నాడంటే, అవును నేను ఇవంతా అనుకుంటూ ఉంటే, ఇవన్నీ అనుకుంటూ ఉన్నాను, మళ్ళా అంత బాగానే ఉంది, తిన్నాను అంత బాగానే ఉంది, నాతో పాటుగా మాట్లాడేదానికి నాతో పాటుగా ఉండేదానికి ఒక లేడీ ఉంటే బాగుంటుంది,
నా భార్య ఉంటే బాగుండు.
నా భార్య కాదు ఒక స్త్రీ ఉంటే బాగుంటుంది. ఎందుకు భార్య ఎక్కడొస్తుంది ఇప్పుడు అటు నుంచి, కాబట్టి స్త్రీ ఉంటే బాగుంటుంది. వెంటనే స్త్రీ నడిచొస్తుంది అక్కడి నుంచి. ఓరే నేను అనుకుంటాండేదంతా ఏంటా ఉంది, ఇది స్త్రీనా లేకపోతే దెయ్యమా, ఈ దయ్యం వచ్చి నన్ను ఏమన్నా మింగేస్తుందేమో అని అనుకున్నాడు. ఆ దయ్యంలాగా వచ్చి మింగేసింది. కారణం ఏంటంటే వాడు కూర్చో ఉండేది ఎక్కడ? వృక్షం ఉందే, ఆ వృక్షమే కల్పవృక్షం. కల్పవృక్షం కింద కూర్చున్నాడు కాబట్టి వాడేమనుకుంటే అవన్నీ జరుగుతున్నాయి, వాడేమనుకుంటే అవి జరుగుతున్నాయి కల్పవృక్షం కింద. మీ మనస్సే కల్పవృక్షం. మీ మనస్సును అనుగ్రహిస్తూ ఉండేటువంటి వెనకాల ఉండేటువంటి చైతన్యమే ఆ కల్పవృక్షానికి అనుగ్రహిస్తున్నటువంటి దేవత. ఇంతవరకు మీ జీవితంలో ఎప్పుడైనా ఈ మాట విన్నారా? మీ జీవితంలో
లేదు.
ఇది కల్పవృక్షం అంటే, కల్పవృక్ష వాహనం సేవ అంటే ఇది. నీ మనస్సు ఏదనుకుంటుందో అది చేస్తున్నావు లేదా? నీ మనస్సుకు ఆ శక్తి సామర్థ్యాలను ఇస్తా ఉందా లేదా వెనకాల ఉండే చైతన్యం? ఇంకేం కావాలి? ఇది కల్పవృక్షం. ఈ కల్పవృక్షం దీనికి వెనకాల అంటే భగవద్గీత ఏం చేస్తుందంటే నీకు చూపిస్తుంది నీ మనస్సు ఎట్లా కల్పవృక్షం అవుతుంది, నీ మనస్సు ఏ విధంగా సంకల్పిస్తూ ఉంది, నీ మనస్సుకు ఆ శక్తి సామర్థ్యాలంతా ఎక్కడి నుంచి వస్తున్నాయి. ఇది కాబట్టి గీత కల్పతరుం, కల్పతరు కల్పవృక్షము ఇక్కడే ఉంది ఇప్పుడు. ఆ కల్పవృక్షమును గురించి గీతామాత తెలియజేస్తున్నది. అంటే నేను ఎవరిని ఆశ్రయిస్తున్నాను? ఈ కల్పవృక్ష స్వరూపమైనటువంటి స్వరూపాన్ని నేను ఆశ్రయిస్తున్నాను. ఇప్పుడు కల్పవృక్షం దగ్గరికి పోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? తన స్వరూపంలో ఉండుట అనేటువంటి దానికి మనస్సు ఇవంతా తెలుసుకుంటే ఇదే కల్పవృక్షం అవుతుంది. గీతామాత దగ్గరికి వెళితే నీకు ఈ కల్పవృక్షం అంటే ఏంటి అనేది తెలుస్తుంది. ఇప్పుడు కల్పవృక్షం నువ్వే, నీ నీ మనస్సే కల్పవృక్షం, వెనకాల ఉన్నటువంటిదే దేవత. సరే, భజే భగవత కృష్ణేన సంరోపితం అంటే భగవద్గీత ఏమవుతుందంటే దీంట్లో ఇంతకుముందు భగవద్గీత గేయము ఒకటి ఉన్నది. గేయమును ఇంతకు ముందు కూడా మనం పారాయణం చేస్తుంటిమి. భక్తి జ్ఞాన సోపాన శోభితే పరమయోగి హృత్పద్మ భావితే జయ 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 భగవద్గీతే జయ భవ బంధన శమన సుచరితే. లాస్ట్ పేజీ నూట నలభై ఒకటి పేజీ, ఈ నూట నలభై ఒకటి పేజీ నూట నలభై పేజీ రెండు రెండిట్లో కూడా నూట నలభై పేజీల్లో నాలుగవది, ఎప్పుడు వాడని పువ్వులు సుండి ఎప్పుడు కుళ్ళని ఫలములు సుండి. భగవద్గీతను గురించి చెప్తున్నారు ఇక్కడ. ఎప్పుడు వాడని పువ్వులు సుండి, చూడండి మీరు కూడా చూస్తున్నారా? చెప్పండి అయితే. ఎప్పుడు వాడని పువ్వులు సుండి ఎప్పుడు కుళ్ళని ఫలములు సుండి తప్పక మనమా ధన్యవనికి జని తలకొక కొన్నిటి తెత్తమురండి. ఆ భగవద్గీతో ధ్యాన విహారము భక్తి నొనర్పగా పరుగునరండి. సొగసుగ దానిని చూడగనయ్యడు సులువగు త్రోవను చూపెదనండి. ఎప్పుడు వాడని పువ్వులు సుండి, పువ్వులు పుష్పాలు, పుష్పాలు ఏ పుష్పాలు సమర్పించాలి భగవంతునికి? వాడని పుష్పములు. వాడని పుష్పాలు అంటే మనోళ్ళు ఏమనుకుంటారంటే ఈ కాగితం పుష్పాలు, ఈ కాగితాలతో తయారు చేసి ఉంటారు అవి, నెక్స్ట్ ఈ ప్లాస్టిక్తో తయారు చేసి ఉంటారు, ఆ పుష్పాలు తెచ్చి పెడతారు. అవి కాదు. పత్రం పుష్పం ఫలం తోయం. అక్కడ పుష్పాన్ని సమర్పించమన్నాడు భగవంతుడు. ఇందులో కూడా ఇప్పుడు మనం చెప్తున్న దాంట్లో కూడా కృష్ణాంగ్రిద్వయ భక్తి పుష్పసురభిం, కృష్ణాంగ్రిద్వయ భక్తి పుష్పసురభిం, భక్తి పుష్పసురభిం. ఈ పుష్పాన్ని సమర్పించాలి, ఈ పుష్పాన్ని సమర్పించాలి. కానీ ఇంకా వేరే పుష్పాలు మీ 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 మీకు తెలిసినటువంటివన్నీ ఏమైపోతాయి చూడండి. నేను చెప్తూ వస్తే ఏమైపోతుందంటే, అందుకు ఆశ్రమం అనేది, ఆశ్రమం అనేది అందుకండి. ఎక్కడన్నా చెప్తారా ఇవి? ఏ గుళ్ళోన్నా చెప్తారా? గుడిలో ఉండదు, ఆశ్రమంలో మాత్రమే ఉంటాయి విచారణలు. సరే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇక్కడ ఇటువంటిది భగవద్గీతలో ఇవన్నీ ఉంటాయి. అది కల్పవృక్షమైనటువంటిది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది ఎట్లా వచ్చింది అంటే భగవతా కృష్ణేన సంరోపితం. భగవతా కృష్ణేన సంరోపితం. సంరోపితం అంటే దీనిని ఒక ఒక వృక్షములాగా వర్ణిస్తున్నారు.
ఊర్ధ్వమూలమధశాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. అయా, ఒక వృక్షముంది. పదహైదో అధ్యాయంలో మొదటి శ్లోకంలో చెప్తున్నాడు. ఊర్ధ్వమూలం అథ శాఖం, శాఖలంటే కొమ్మలు, శాఖలంటే కొమ్మలు, కొమ్మలు కిందుకున్నాయి, మూలం ఎక్కడుంది? పైనుంది. ఊర్ధ్వమూలం అధశాఖం అశ్వత్థం, అశ్వత్థం అంటే రావి చెట్టు. ఈ చెట్టు పైకి మొదళ్ళు, క్రిందికి శాఖలు ఉన్నాయి. అటువంటి చెట్టును నువ్వు తెలుసుకోవాలి అని భగవంతుడు చెప్పాడు. భగవంతుడు అక్కడ చెప్తే మనోళ్ళు ఏం చేస్తారంటే పైకి వేర్లేసి క్రిందికి చెట్టు లాగా శాఖలు అంతా విస్తరించినట్లుగా ఒక పెద్ద చెట్టుని పెద్ద ఒక ఆర్ట్ లాగా వేసి ఒక బొమ్మను దాన్ని తీసుకొని వచ్చి పెట్టి దానికి పూజలు చేస్తారు. తెలుసుకోవాల్సింది ఏంది? తెలుసుకోవాల్సిన దాని గురించి చెప్తూ ఉంటే దాన్ని కదా తెలుసుకోవాలి, దాన్ని తెలుసుకోరు, దీన్ని తెలుసుకోవాలి. సరే, కల్పతరుం అని అంటున్నారు కదా ఇక్కడ. ఈ కల్పతరం అనేటువంటి వృక్షమును భగవద్గీత స్వరూపం అంటే కల్పవృక్షం. ఇది కల్పవృక్షం అని కదా అని అంటున్నారు ఇక్కడ. ఈ కల్పతరం అంటే కల్పవృక్షం. ఆ కల్పవృక్షం ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది? భగవతా కృష్ణేన సంరోపితం. భగవతా కృష్ణేన, ఆ భగవంతుడైనటువంటి కృష్ణుడు సంరోపితం అంటే దానిని నాటినాడు, దానిని నాటినాడు. ఎవరు నాటింది? భగవతా కృష్ణేన, భగవంతుడైన కృష్ణుడు. భగవంతుడు అంటే షడ్గుణైశ్వర్య సంపన్నుడెవరో అతను భగవంతుడు. షడ్గుణైశ్వర్యములు ఉండాలి. ఐశ్వర్యస్య సమగ్రస్య అంటే సమగ్రంగా ఉండాలి. ఈ ఆరు లక్షణాలు అనేటువంటివి ఆరింటిని చెప్తున్నారు. ఆరు సమానంగా ఉంటే ఎవరైనా కావచ్చు, వాళ్ళు భగవంతులు, అతను భగవంతుడు. ఆరు లక్షణములు ఏంటంటే ఆరు? ఐశ్వర్యస్య సమగ్రస్య ధర్మస్య యశసః శ్రియః వైరాగ్యస్య అథ మోక్షస్య షణ్ణాం భగ ఇతీంగన. ఈ ఆరింటిని భగ, భగము అని చెప్తారు. భగం అంటే రెండు అర్థాలు, వేరే అర్థాలు కూడా ఉన్నాయి. కానీ ఇక్కడ మనకు భగం అంటే యోని అనే అర్థం కూడా ఒకటి ఉన్నది. ఇక్కడ భగము అంటే ఆరు. ఈ ఆరు కలిగి ఉంటే అది భగ.
వాన్ కలిగినవాడు, కీర్తిమాన్ కీర్తిమంతుడు, ధనవాన్ ధనము కలిగినవాడు, భగవాన్ భగము కలిగినవాడు.
కీర్తి కలిగిన భగము
అంటే ఆరు లక్షణములు కలిగినవాడు. ఆరు ఐశ్వర్యము, ధర్మము, యశస్, శ్రియము, వైరాగ్యము, మోక్షం. మోక్షం అని అంటే ఇక్కడ జ్ఞానం.
శ్రీయం శ్రీయం
ఐశ్వర్యస్య ఐశ్వర్యం. ఐశ్వర్యం అని అంటే మనకు ల్యాండ్ లార్డ్స్ ఇట్లా ఉంటారు కదా, మన ఐశ్వర్యం ఏదో చెప్తాం కదా మనం. అట్లా ఈ సృష్టి అంతా ఎవరిది?
భగవంతుడు.
భగవంతునిది. ఈ ఈ ఈ సృష్టి అంతా ఐశ్వర్యం. ఎంతుంది? ఇదంతా భగవంతునిదే ఐశ్వర్యం. తర్వాత ధర్మం, ఎంత ధర్మంగానే ఉన్నదా? యశస్ కీర్తిమంతుడు, అవునా?
కీర్తి.
శ్రియ, శ్రియ అనంటే లక్ష్మి అని ఒక అర్థం, లక్ష్మిని ఒక అర్థం. కానీ ఇక్కడ లక్ష్మిని అర్థం కాదు, అది కూడా నువ్వు చెప్పుకో, ప్రాబ్లం ఏం లేదు. ఇక్కడ శ్రియ అనంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి చూడండి, ప్రతి ఒక్కరి ముఖములోనూ కళ ఉందా? ఆ ముఖములో నుంచి జీవం ఉట్టిపడుతూ ఉన్నదా? జీవం ఉట్టిపడుతుందా? ఏదైనా సరే ప్రతి ఒక్కటి కళాంశ స్వరూపంగా తెలుస్తుందా? ఒకనికి బలం ఉంటుంది, అది బలముని ఏమంటారు? వాడుకుండేటువంటి సంపద. ఒకనికి ధనం ఉంటుంది, వాడికి ధనం ఉండే సంపద. ఇంకొకనికి ఏదో నాలెడ్జ్ ఉంటుంది, అది సంపద వాడికి. ఇంకొకనికి అందం ఉంటుంది, అది సంపద వాడికి. ఇంకొకరికి కురులు బాగుంటాయి, అది వాడికి అందం, వాడి సంపద. అంటే ఇవన్నీ ఏంటివి? ఇవి ఇవన్నీ శ్రియ. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ. అక్కడ శ్రీ ఉంటుంది. శ్రీ అంటే ఇవి ఇవి ఇవన్నీ అన్ని లక్షణములతో సద్గుణ లక్షణాలన్నీ శ్రీ చేత చెప్పడం జరుగుతుంది. సరే, ఇప్పుడేమైంది? యశస శ్రియ వైరాగ్యశ్చ. పోనీ ఇవన్నీ నావి అని ఎప్పుడన్నా భగవంతుడు ఉన్నాడా? జ్ఞానం ఉందా లేదా భగవంతుడు? ఇవారు సమానముగా ఉన్నటువంటి వాడు. మనకు కూడా ఉండాది. మనకు ఐశ్వర్యం ఉందా లేదా?
అంటే మనకి లౌకికం
ఏదన్నా కానీలే, ఐశ్వర్యం ఉంది. ఎంత ఉంది ఐశ్వర్యం? నీకు ఎంత ఐశ్వర్యం ఉందో అంత జ్ఞానం ఉందా?
అదే
జ్ఞానం ఉందా? ఏం జ్ఞానం ఉంది?
లౌకిక జ్ఞానం కూడా ఎంత ఉంది? ఎంతో పిసరంత ఉంది. వైరాగ్యం, వైరాగ్యం ఎంత ఉంది? వైరాగ్యం కూడా ఉంది మనకు కూడా కొన్నిట్లో. కాకరకాయ తిన్ను, కాకరకాయ తిన్ను, దేవాలయానికి శనివారం రోజు మాత్రం పోతా, సోమవారం రోజు శివాలయానికి మాత్రం పోతా, మిగతా ఆలయాలకు చూడండి ఎట్లా ఉందో. ఆదివారం రోజు నేనేదో తిన్నాను కాబట్టి గుడికి వెళ్ళను. రే రారా పోనీ అడుగుపోయినా నమస్కారం చేసుకో. నేను రానురా, నేను నేను నిష్ట అంటే నిష్టే, నిష్ట. ఆహాహాహా, ఏమి నిష్ట చూడండి ఎంత వైరాగ్యం, ఇది వైరాగ్యం కదా ఇది. ఏడు ఆరు ఎనిమిది నిమిషాలకు ప్రారంభించిన నాలుగు నిమిషాలు ఉంది నాకు ఇంకా టైం. కాబట్టి నిష్ఠ, వైరాగ్యం బాగుంది,
అలాంటి విషయాలు.
వైరాగ్యం కూడా ఉంది, జ్ఞానం కూడా ఉన్నది. కాబట్టి వీడు అలా ఉంటాడు. చూడండి ఎలా ఉందో. వీడు భగవంతుడు అవుతాడా? ఈ ఆరు లక్షణములు కలిగిన వాడు భగవంతుడు. అర్థమవుతుందా? అందుకనే శంకరాచార్య స్వాముల వారు నేను షణ్మతాచార్య స్థాపకాయ నమః అని శంకరాచార్య స్వాముల వారిని ఒక నామంతో చెప్తారు. షణ్మతాచార్యుడు అంటే ఆరు మతములను అంగీకరించినారు అని అంటే, నేను ఒక ఒక స్వామీజీని అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, వైష్ణవము, శైవము, శాక్తేయము, గాణపత్యము, సౌరము, ఇంకోటి ఏంది, సౌరం చెప్పినాను, గాణపత్యం చెప్పినాను, కౌమారీయం, ఈ ఆరు మతములను శంకరాచార్య స్వామి వారు అంగీకరించినారని చెప్పినారు. ఏందబ్బా నాకు అప్పుడే కన్ఫ్యూజన్. ఏ అందుకనే నన్ను చూస్తే ఎట్లుంటుందంటే వాళ్ళకు ఒక చీడ పురుగును చూసినట్లుగా ఉంటుంది. నేను వాళ్ళు చెప్పే సమాధానాలు నాకు నచ్చవు, దాంట్లో మళ్ళీ నేను క్వశ్చన్ వేస్తాను. అందుకని వాళ్ళు ఏమంటారంటే, నీకు ఎందుకయ్యా ఇట్లాంటి ప్రశ్నలన్నీ వస్తాయి నీకు? స్వామీజీ అట్లా కాదు, స్వామీజీ అట్లా కాదు. షడ్గుణైశ్వర్య సంపన్నుడంటే ఇది షణ్మతాచార్యుడు. భగవంతునికి సంబంధించి షడ్గుణైశ్వర్య సంపన్నుడని భగవంతుణ్ణి కీర్తించినారు. ఇదే షణ్మతాచార్య స్థాపకుడు శంకరాచార్య స్వాముల వారు. ఈ దీనిని విష్ణు పురాణంలోనే ఎక్కడో చెప్పారు భగవాన్ అనే దాని గురించి. అందుకని భగవంతుడు అంటే ఈ షణ్మతములు, ఈ షడ్గుణములు ఉన్నాయి కదా, ఈ షడ్గుణములే షణ్మతములు, అంతేగాని ఇంకా వేరే ఇది కాదు. పగలగొట్టి చెప్తాడు స్వామీజీ. వేదాంతం అంటే ఎట్లుండాలంటే స్వామీజీ చెప్తారు, కొంతమంది చిన్న చిన్న కుండలు తెచ్చుకుంటారట. చిన్న చిన్న కుండలు, కుండలు ఉంటాయి కదా, ఇవి వీళ్ళు దీనికి దేనికో చేసేదానికి పెట్టుకుంటారు. ఎంత కుండలు అవి తెచ్చి పెట్టుకుంటారు. దాన్ని ఇట్లేస్తారు, ఇట్లేస్తే ఏమవుతుంది? అదే పగిలిపోతుంది కదా. అది వేదాంతం అంటే ఎట్లుండాలా? కరెక్ట్గా కుండ బద్దలు కొట్టినట్లు ఉండాల. వేదాంతం అంటే అది ఉండాలి కానీ అట్లుండాలి. కానీ ఒక్కొక్కసారి పది కుండలు పగలు కొడతారంట ఉపన్యాసం చెప్పేట. అంటే ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నారు చూడండి వాళ్ళు. మీరు అంత దృఢంగా పట్టుకోవాలయా అనే దృష్టితో వాళ్ళు చెప్తున్నారు. చూడండి ఎట్లా ఉంటుందో. అంటే కుండ బద్దలు కొట్టి చెప్పాల, ఇది వేదాంతం, ఇది ఇట్లా, ఇది వేదాంతం అంటే అట్లా తెలుసుకోవాలి మనం. కాబట్టి షడ్గుణైశ్వర్య సంపన్నుడైనటువంటి భగవంతుడు కృష్ణేన, ఈ షడ్గుణాలు కలిగినటువంటి కృష్ణుడు, కృష్ణ.